పో తెచ్చుకోపో గణేష్.
పెడతాండ్రు మరి.
Sprite Sprite Sprite.
ఏమైనా వస్తారా ఆడికి?
తాగుదవుతుంది.
తాగు తాగు. స్ప్రైట్ తాగుతున్నావా? తాగు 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 తాగు. నేను ఆపిల్ జ్యూస్ తాగినా ఇందాక.
పెడతాను.
Bokkala Gutta Gandhari Vanam.
రాజు
ఐష్.
ఐషు రాజమామ ఎత్తుకున్నాడా నిన్ను?
పోవాను పోవాను తీసుకో.
రాజమామ ఎత్తుకున్నాడా? తీసుడా.
జడం తీయాలి, జడ
ఏ ముట్టే ముళ్ళు
ముట్టద్దా? ఇవన్నిటి ఫోటో తీస్తుంది.
ఇగో ఇది కేతుగడ్డి, అంటే దర్భగడ్డి.
తెలుసు.
అంటే రావి చెట్టు బృహస్పతికి, రవిగ్రహానికి జిల్లేడు చెట్టు. ఇది జమ్మి చెట్టు, శనీశ్వరుడికి జమ్మి చెట్టు. రాహుకు గరకగడ్డి.
సంద అంటే తెలుసు,
పూజ
కుజగ్రహానికి సండ్ర చెట్టు ఇది.
అంటే ఎర్రగా ఉంటాయి కట్టె.
ఎర్రగానే ఉంది. ఈ గడ్డి పుల్లే ఉంది.
చంద్రుడికి మోదుగ చెట్టు.
శుక్రునికి మేడి
అందరు ఇటే చూస్తాండ్రు.
శుక్రుడికి మోదుగ చెట్టు, మేడి చెట్టు.
చిన్న ఒక్కసారి గింత సేపు చూసుడు ఎక్కడ
ఇవి కొన్ని వేల సంవత్సరాల క్రితం చెట్లు, అవన్నీ శిలలుగా మారినాయి అన్నట్టు. ఆ చెట్టు దుంగలు ఇవి,
ముట్టు.
శిలలు.
లక్ష్మీపతి ఎర్ర చందనానికి వేయాలి.
బాగా విలువైన చెట్లు ఇవి.
అవునా?
ఇగో సిరిగా నీదే ఇది.
తెలుసే నాకు.
నీ
తెల్లారి సాయంత్రం.
పొగడ చెట్టు, పొగడ పూలు.